సరే అమ్మా, ఈ పోస్ట్ ఆప్ ఓపీజీ ఓకే, అయితే నేను వెళ్తున్నాను ఇంకా. అవును నాగమణి, మర్చిపోయాను, ఆర్థోడాంటిక్ బ్రేసెస్ పెట్టించుకోవడానికి కొత్త పేషెంట్ రావాలి కదా ఇవాళ.
ఏది మ్యామ్, ఆర్థో పేషెంటా మ్యామ్? ఇంకెక్కడ పేషెంట్ మేడం, వాళ్ళేమో క్లిప్పులు పెట్టించుకుందామని వస్తే మీరేమో 4 పళ్ళు తీయాలని భయపెట్టారంట, పేషెంట్ పారిపోయారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏంటి, నేను భయపెట్టానా పేషెంట్ని? పళ్ళు తీయాలంటే భయపడ్డారా? సరే అవును, కానీ నువ్వు మొన్న ఆదివారం సెలవు పెట్టావు కదా, ఎందుకమ్మా?
దసరా పండుగ వస్తుంది కదా మేడం, సర్దుకుందాం అనేసి అని.
ఏం సర్దుకున్నావు?
కొత్త అల్మార్లో బట్టలన్నీ ఫిల్ అయిపోయినాయి మేడం. అయితే అవి తీసేసి కొత్తవి మొన్న ఒక ఎల్లో కలర్ డ్రెస్ ఒకటి, గ్రీన్ కలర్ డ్రెస్ ఒకటి తీసుకున్నాను మేడం. అయితే అవి సర్దుకున్నాను మేడం, పాతవి తీసేసి కొత్తవి సర్దుకున్నాను.
అయితే అంటే పాత yellow colour green colour dress తీసేసి కొత్త ఎల్లో గ్రీన్ పెట్టుకున్నావా?
అవును మేడం.
ఎందుకు అట్లా? రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి తీసేసావు అంతేనా?
అంతే మేడం.
ఓకే, సో ఇప్పుడు మన నోట్లో కూడా ఎత్తు వంకర పళ్ళు ఉన్నప్పుడు ఆ పళ్ళని సరిచేసి అమర్చడానికి ప్లేస్ కావాలి. అందుకని సేమ్గా ఉండే పళ్ళు కొన్ని ఉంటాయండి మన నోట్లో, వాటిని ప్రీమోలార్స్ అంటాం. అవి 8 ఉంటాయి, పైన దవడలో 4, కింద దవడలో 4. ఈ 8 పళ్ళల్లో 4 పళ్ళని తీసేస్తాం. తీసేసి వచ్చిన స్పేస్ని ఎత్తు వంకర పళ్ళు వెనక్కి వెళ్ళి అలైన్ అవ్వడానికి యూజ్ చేసుకుంటాం. అంతేకాని పళ్ళు తీయటం ఏది ప్రమాదం కాదు, పళ్ళు తీయడానికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. Thank you.